ఆయన మమ్మల్ని తీసుకెళ్ళాడు. రండి స్వామి, మీరు రావాలి, మా ఇంట్లో కాలు పెట్టాలి, ఇది అది అని చెప్పి చాలా మా గురువు గారిని ఇది చేస్తే మేము వంట చేస్తాము, ఇది చేస్తాము, అది చేస్తాము అని చెప్తే సరే అని చెప్తే పోతే ఆయన దరిద్రుడై మాకు పన్నీరు తినండి అని తీసుకొచ్చి పన్నీరు తీసుకొచ్చి ఏమో చేసి పెడుతున్నాడు ఆయన మాకు. ఆయన ఏం ఏం చేస్తాడంటే కరెంట్ రిక్షా తోలుకుంటాడు ఆయన. అయితే ఆయన చాలా రోజుల నుంచి ఆర్య సమాజాన్ని పట్టుకొని ఉన్నాడు. ఏమయ్యా ఎట్లా ఎట్లా పట్టుకున్నావు అంటే, స్వామీజీ నాకు సిద్ధాంతం అనేటువంటిది అర్థమైంది, ప్రపంచంలో వైదిక సిద్ధాంతం కంటే మించినటువంటిది ఏమీ లేదు, దీనికోసం నేను ప్రాణం ఇస్తా, ప్రాణం తీస్తా అని అంటున్నాడు. ఒక ఆటో రిక్షా వ్యక్తి. అంతటి బుద్ధి అతనిలో, అంతటి స్థిరమైనటువంటి భావన అనేటువంటిది అతనిలో ఉంది. అయితే అతన్ని మేము అడగంగా అడగంగా ఏం చెప్పిండంటే, నాకు క్యాన్సర్ వచ్చింది అని చెప్పాడు. క్యాన్సర్ వస్తే మరి ఏం చేసినావు, ఈ యొక్క ఎలక్ట్రిక్ రిక్షా తోలుకుంటూ నువ్వు ఎట్లా దాన్ని జయించావు అంటే, నేను ఏమీ చేయలేదు, చాలా మందిని అడిగితే ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకో, అక్కడ ట్రీట్మెంట్ చేసుకో, ఇటుపో అటుపో ఇటుపో అటుపో అన్నారు. నాకు ఎక్కడ కూడా నాకు అంత స్తోమత లేదు, నేను చనిపోతా అనుకున్నా, జీవితం మీద ఆశలు పోయినాయి. అయితే ఒక గురువుని అడిగితే నాకు ఒక చిట్కా చెప్పిండు. ఏమిటంటే, పచ్చి పసుపు, పచ్చిదే పసుపు తీసుకొచ్చి దాన్ని రోజు నూరి రోజు తాగితే నీ క్యాన్సర్ పుండు నయమవుతుంది అని చెప్పి చెప్పాడంట. అదే చేశాడంట అతను. నేను ఇది నీకు ట్రైడ్ అండ్ టెస్ట్ మెథడ్ చెప్తున్నాను. అదే చేసి ఆయన క్యాన్సర్ వ్యాధి నయం చేసుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ అదే అదే కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి మన దేశంలో ఆయురారోగ్యాలు అన్నీ కూడా, మన జీవితము ఆరోగ్యం అన్నీ కూడా ఫ్రీగా దొరికేవి ఇక్కడ. ఇప్పుడు ఏది కూడా ఫ్రీగా దొరికే పరిస్థితి లేదు. ఎందుకంటే అంగ్రేజీ రాజ్యం వచ్చింది, ఇంగ్లీష్ శాసనం అనేటువంటిది వచ్చింది. మన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో రెండు వేలకు పైగా అనాథ శరణాలు ఉన్నాయి. గవర్నమెంట్ సర్కార్ నడుపుతుంది, ప్రైవేట్గా నడుపుతున్నారు. ఆ అనాథ శరణాలన్నింటిలో కూడా ఏం చేస్తారంటే అంబేద్కర్ జీవిత చరిత్ర, క్రైస్తవుల ప్రచారము, English school, English medium school ఇచ్చేదంతా కూడా హిందువులే దానం ధర్మం చేసేది. కానీ అక్కడ జరిగేదంతా కూడా క్రైస్తవ ప్రచారం జరుగుతుంది, వాళ్ళకి ఇంగ్లీష్ నేర్పిస్తున్నారు. మరి వేదము చదువుకునే వ్యక్తికి, ఆ వేదాలు ఆచరించే వ్యక్తికి, యజ్ఞాలు చేసే వ్యక్తికి దానం ధర్మం ఎవరు చేస్తారు అంటే అందరూ ఏం చెప్తున్నారంటే గుడికి వెళ్ళండి, దండం పెట్టుకోండి, అదే మార్పు, అదే జీవితానికి అంతిమం అనే విధంగా అందరూ సృష్టిస్తున్నారు. మరి మన పిల్లల్లో గుడికెళ్ళి దండం పెట్టుకునే మార్పు ఏమైనా వస్తుందా? మాంసం మద్యం మానేయాలనే కోరికలు కలుగుతున్నాయా ఎవరికైనా? ఏమైనా సంస్కారం వస్తుందా? ధార్మిక కార్యక్రమాలు చేసినప్పుడు మనిషిలో సంస్కారం రావాలి, తల్లిదండ్రుల పట్ల ప్రేమ పెరగాలి, ధర్మం పట్ల వానికి చనిపోయేంత ప్రేమ ఉండాలి. నా దేశము ప్రపంచంలో గొప్పది, నా ధర్మానికి మించినటువంటి ధర్మము ప్రపంచంలో ఎక్కడా లేదు, ఈ ధర్మమే శాశ్వతము, ఈ ధర్మానికి మించినటువంటి గొప్పది ఏది లేదు, ఈ ధర్మంలో పుట్టినవాడే రాముడు, ఈ ధర్మంలో పుట్టినవాడే కృష్ణుడు.
బైబిల్ చదువుకొని కృష్ణుడు కాలేడు, బైబిల్ కనుక్కొని రాముడు కాలేడు. ఈరోజు హనుమంతుడు జయంతి, హనుమంతుడి గురించి చర్చిస్తున్నాం. హనుమంతుడు ఏం చదువుకొని ఇంత పెద్దవాడయ్యాడు? వేదాలు శాస్త్రాలు చదువుకొని హనుమంతుడు తయారయ్యాడు. వేదాలు శాస్త్రాలు చదువుకొని రాముడు తయారయ్యాడు. వేదాలు శాస్త్రాలు చదువుకొని కృష్ణుడు తయారయ్యాడు. అంటే వేదాలు శాస్త్రాలు చదువుకుంటేనే మహాపురుషులు తయారవుతారు. రామరాజ్యం వస్తుంది వేదం చదువుకుంటేనే. మరి అక్కడ మనం నీళ్లు పోయాలి, అక్కడ మన ధనాన్ని ఖర్చు పెట్టాలి. కానీ ఎవరు ఖర్చు పెట్టట్లేదు. కులానికి ఒక గుడి కట్టుకుంటున్నారు, గ్రామానికి ఒక పది ఇరవై గుళ్ళు గుళ్ళు కడుతున్నారు. గుళ్ళు అక్కడే ఉంటాయి, ఇంట్లోకి వచ్చి అందరూ పెగులేసుకొని తాగి పండుకుంటున్నారు. ఎవరికి సంస్కారం వస్తుంది? ఎక్కడ సంస్కారం వస్తుంది? మాకు చాలా కష్టం ఉంది, నిజంగా చెప్తున్నాం. ఎంత కష్టం ఉందంటే ఇక్కడ ఈ ఆశ్రమం కట్టాము, కారు తీసుకుని హైదరాబాద్ పోవాలి, రావాలి, మా ఖర్చులు మేము తెచ్చుకోవాలి, ఇక్కడ బతకాలి, అట్లాంటి పరిస్థితి. ఎందుకంటే ఎవరికి కూడా వేద ధర్మంతో వైదిక ధర్మంతో ఎవరికి పరిచయం లేదు. ధర్మము దైవం అంటే ఏం లేదు, దేకీసలు దేకీసలు వండిపెట్టు తినబెట్టు, ఇంతే ఉంది, అంతకుమించి ఏం లేదు. ఏం చేసిరా ఏమన్నా రామనాయుడు ఉన్నారంటే ఏడు దేకీసలు తగ్గినాయి స్వామి, ఏడు దేకీసలు తినేసారు, ఇంకా మిగలలేదు, తినేటోళ్ళు ఇంకా వస్తూనే ఉన్నారు, అన్నం దొరకలేదు అని అంటున్నారు. దీనివల్ల దీనివల్ల ధర్మం వస్తుందా? మనుషుల పొట్టలోకి మనం ఆహారం ఇస్తే దేవతలకు ఎవరిస్తారు? యజ్ఞకుండంలో అగ్ని ఉంది, ఆ అగ్ని తింటాడు. విద్వాంసులలో కూడా అగ్ని ఉంది. ఏముందంటే జ్ఞానాగ్ని ఉందంట. విద్వాంసులు ఎప్పుడు కూడా ఎట్లా రేపు పొద్దున ఎట్లా ఎట్లా బతకాలి, ఏం చేయాలి, డబ్బు కోసం చింతించొద్దంట. కానీ వాడు కూడా తిండి లేకపోతే డబ్బు కోసం చింతించకపోతే దేనికోసం చింతిస్తాడు? కాబట్టి విద్వాంసులను మన పూర్వీకులు, రాజులు వీళ్ళంతా కూడా వాళ్ళకి ఏ చింత లేకుండా చూసుకునేది. ఋషులు చెప్తే రాజులే విన్నారు. రాజిరెడ్డి గారు కూడా మా మాట వింటే బాగుంటుంది అని మా అభిప్రాయం. రాజులు, మహర్షులు, కృష్ణులు, రాములు అందరూ కూడా ఋషులు మునులు చెప్పినటువంటి సిద్ధాంతాలను విన్నారు. మీ గ్రామస్తులంతా విని మా బాటలో నడిస్తే వైదిక సిద్ధాంతాన్ని తెలుసుకొని దాని మూలాలను మీరు పట్టుకోవాలి. ఎవరికి అర్థమైనా కాకపోయినా నాకు ఇబ్బంది లేదు, రాజిరెడ్డి గారికి అర్థం కావాలనేది నా భావన. ఆయన ఒక మాట అన్నాడు మొన్న మొన్న పది రోజులు కార్యక్రమం చేస్తే రాజిరెడ్డి గారు వచ్చి నిలబడ్డారు. నా జీవితంలో మైక్ ఎప్పుడు పట్టుకోలేదు, ఈరోజే పట్టుకుంటా అన్నాడు. పట్టుకుంటున్నా అని చెప్పి ఆయన నాలుగు మాటలు మాట్లాడాడు. ఇన్ని రోజులు మాటలు రాని రాజిరెడ్డి పది రోజులు యజ్ఞం దగ్గర కూర్చొని వేద ప్రవచనాలు వింటే మాటలు మాట్లాడిందంటే వేదంలో ఎంత శక్తి ఉందో మీరు అర్థం చేసుకోండి. ఆయనలో సరస్వతి అనేటువంటిది జాగృతమైంది. వారికి ఇంగ్లీష్లో సైన్ రాదు, మా మా కొడుకులు నా నన్ను చదువుకోమంటున్నారు, ఇది చేయమంటున్నారు, అది చేయమంటున్నారు అని చెప్పి చాలాసార్లు మాకు చెప్పారు. ఆయన జీవితంలో అన్నీ సంపాదించాడు, ఒక అక్షరం సంపాదించాలి. అక్షరమే ఎందుకు సంపాదించాలి అంటే అక్షరము అంటే క్షరము అంటే నాశనం అయ్యేటువంటిది, అక్షరము అంటే నాశనము కానటువంటిది. ఆ అక్షరాన్ని మీరు అందరూ సంపాదించారు. మీరు ఆస్తులు సంపాదించారు అంకపోలు అందరూ, కానీ అక్షరాన్ని ఎవరు సంపాదించలేదు.
అక్షర బ్రహ్మను తెలుసుకున్నవాడే పరబ్రహ్మను తెలుసుకుంటారు. కాబట్టి మనము ఆ అక్షరం కోసం తాపత్రయపడాలి. వేదం వేదం యొక్క ప్రభావం ప్రతి వ్యక్తి మీద పడే విధంగా మనం కృషి చేయాలి. ప్రతి వ్యక్తికి వేదం యొక్క వాణి అందే విధంగా మనం ప్రయత్నం చేయాలి. రాజిరెడ్డి గారిలో ఎంతో శక్తి ఉంది, ఆర్థిక శక్తి ఉంది, సమాజంలో పరపతి ఉంది వారికి, వారు చెప్తే వినేవాళ్ళు ఎందరో ఉన్నారు. కానీ ధార్మికమైనటువంటి ఆలోచన వారి తలకాయలో ఇంకా పరిపక్వం కావాలి. వాళ్ళు ధర్మం గురించి వారికి సూక్ష్మం అనేటువంటిది వారికి ఇంకా పూర్తిగా అవగాహన కావాలి. వారు ఈ గుడికి వెళ్తారు, ఆ గుడికి వెళ్తారు, ఇటు వెళ్తారు, అటు వెళ్తారు, ఇటు వెళ్తారు. ఒక వ్యక్తి మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకుంటే లాభం ఏముంది? ఒకటే పెళ్లి చేసుకుంటే ఆ ఒక్క భార్యను సరిగ్గా చూసుకుంటే సంతానంగా ఉంటుంది, ఆ పిల్లలు మంచిగా పోషించుకుంటే ఆ కాపురం బాగుంటుంది, సంతానం బాగుంటుంది, అన్ని బాగుంటుంది. నాలుగు పెళ్ళిళ్ళు చేసుకుంటే ఏం లాభం? కాబట్టి ఈ సంస్థను మీరు నెలకొల్పారు. మీరు ఇంకా రెండు పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకుంటున్నారు అంటే అవే మీరు గోశాల పెట్టాలనుకుంటున్నారు, తపస్వి ఆశ్రమం కూడా కట్టాలనుకుంటున్నారు. మరి ఈ దాన్ని దీన్ని ఒకే విధంగా చేస్తారా? దీన్ని సమర్థంగా నిర్వహిస్తారా? లేకపోతే దీన్ని నిర్వర్తించినట్టే దాన్ని నిర్వర్తిస్తారా? మరి ఏ ఏ విధమైనటువంటి ఆత్మవిశ్వాసంతో వీటి మళ్ళీ మీరు వాటిని నెలకొల్పుతున్నారు? ఇక్కడైతే పరిస్థితి బాగలేదు, దీనికే ఈ ఇక్కడైతే ఏమాత్రం కూడా పరిస్థితులు ఏం లేదు. మీరు అవి చూసుకుంటున్నారు, మేము మాకు పొట్టపోకపోతే మేము హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం, మీరు అటు పోతారు, మేము ఇటు పోస్తాం, మేము ఇటు పోతాం. మరి దీన్ని ఎవరు చూసుకుంటాడు? మన ఇద్దరి కలయిక వల్ల ఈ యొక్క ఇదొక ఇదొక బిడ్డ పుట్టింది, ఈ యొక్క ఆశ్రమం అనే బిడ్డ పుట్టింది. దాన్ని మనం ఎట్లా చూసుకోవాలి, దాన్ని మనం ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి? నేను మన భాస్కర్ రెడ్డి గారితో ఒక చర్చ చేసాను. చర్చ చేస్తే నాదేం లేదు, మనం ఒక కార్పస్ ఫండ్ చేద్దాము, నేను నేను రెడీ ఉన్నా, మీరు రాజిరెడ్డి గారు కూడా ఒక మాట చెప్పండి, ఆయన కూడా ఓకే అంటే మనం అంతా కలిసి ఒక ఫండ్ చేసి దీన్ని పెట్టేద్దాం. నెల నెలకు నీకు ఇచ్చుడేంది, ఈ రపరపేంది, ఓ నెల వాడు ఇస్తాడు, వాడు చేయడు, అది కాదు పోదు, వాళ్ళకి ఇష్టం అంటే ఇస్తారు, లేకపోతే లేదు. మన దురదృష్టం ఎట్లుందంటే ఏదో గౌతమ్ రెడ్డి మూడు వేలు నాలుగు వేలు సాయం చేస్తే పాపం ఆయన కూడా పోయిన మంత్ ఆయన కూడా చనిపోయారు. ఇప్పుడు వారి సహాయం కూడా మనకు బంద్ అయిపోయింది. ఈ యొక్క కరెంట్ బిల్లులు కూడా మేమే భరిస్తున్నాం వచ్చిన దాంట్లో. చాలా చాలా కష్టంగా ఉంది. కాబట్టి పది సంస్థలు ఏది మూలమో దాన్ని పట్టుకోవాలి. ఏది తెలుసుకుంటే సంసారం నుంచి విముక్తి పొందుతాము, ఏది తెలుసుకుంటే సంస్థ ఈ యొక్క సంసారంలో సద్గతులు పొందుతామంటే రెండే పనులు, ఒకటి అగ్నిహోత్రము, ఒకటి వేద జ్ఞానం. ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడెక్కడ పోయి మీరు జ్ఞా అక్కడక్కడ మీరు ధనాన్ని వెచ్చించండి, మా దగ్గరని కాదు. ఇలాంటి పిల్లలు ఎవరైనా చదువుకుంటే పోయి చదివిపియండి. అలాంటి పిల్లలు మీ మీకు ముగ్గురు పిల్లలు ఉంటే వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదివితే సరే ఓకే. ఎవరైనా ఎవరైనా విద్యార్థి వచ్చి మీ గ్రామంలో నేను వేదం చదువుతా, ధర్మాన్ని చెప్తా, సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తా అంటే వాడిని పోషించండి, వాడిని కూడా మీ కొడుకులాగా భావించండి. ఎందుకంటే ధర్మో భ్రాత దయాసక అన్నారు.
ధర్మం అనేటువంటిది పెద్దన్నలా పనిచేస్తుందంట. పెద్దన్నలు అంటే ఇప్పుడున్న పనికిమాలిన అన్నలు కాదు, ఆ అన్న వేరు, రాముడు లాంటి అన్న. ఆస్తులన్నీ తీసుకొని తమ్ముళ్ళకి ఏమి ఇవ్వకుండా, అక్కలకి ఏమి ఇవ్వకుండా అన్న ఆయన పేరు మీద రాపించుకుంటారు. బోలెడు మంది అన్నలు ఉన్నారు. మీరు అలాంటి అన్న అనుకోలేదు, రాముని లాంటి అన్న. అట్లా రాముడు ఎట్లయితే రాజ్యాన్ని పరిపాలిస్తాడో అదేవిధంగా ధర్మో భ్రాత, ధర్మం అనేటువంటిది మనకు పెద్దన్నలాగా రక్షిస్తుందంట. మరి ఆ ధర్మం ఎక్కడ ఉంటుందంటే వేదం అధ్యయనం చేసినటువంటి విద్వాంసుల మనసుల్లో ఉంటుందంట, ఋషుల మనసుల్లో ఉంటుంది, త్యాగులు తపస్సుల మనసుల్లో ఉంటుంది. అలాంటి వారిని పోషించడం, ఆ దారిలో నడిచేటువంటి విద్యార్థులకు అన్నపానాలు సమర్పించడం, ఈ రెండు పనుల వల్లనే మన ధర్మం అనేటువంటిది ఈరోజు వికసిస్తుంది. ఆ రెండు పనులు మనం మానేసాం. మరి మీరు పొద్దున్నేసి ఈ గుడికి ఆడికి గుడికి పోతున్నారు, కానీ కొడుకును మాత్రం ఇంగ్లీష్ మీడియంకి ఎందుకు పంపిస్తున్నారు చెప్పండి? ఆ పరిస్థితి దాపురించింది. వేదం చదువుకోవచ్చు కదా మరి. మీ గురువులు, మీ మీ మీరు పూజించేటువంటి స్వామీజీలంతా వేదమే చదివిండ్రు. ఏ గుడిలో ఏ దేవతలైనా పెట్టండి, హనుమంతుడు సంస్కృతమే చదివిండు, రాముడు సంస్కృతమే చదివిండు. మరి మీ కొడుకులను ఎందుకు మీరు ఇంగ్లీష్ మీడియం చదివిస్తున్నారు? ఎందుకంటే ధర్మానికి మనకి ఇక్కడ స్థావు లేదు, ధర్మానికి మనం ఇక్కడ డబ్బు ఇవ్వట్లేదు. ప్రతి వ్యక్తి కూడా సంస్కృతం జరిగే విద్యార్థి, వేదాధ్యయనం జరిగే విద్యార్థి నా సొంత కొడుకు, వారు నా బంధువులు, వారు మా పరివారము అని భావించి మీరంతా కూడా వారి కోసం ప్రయత్నం చేయండి. అప్పుడు ఖచ్చితంగా మీ ఇల్లు అనేటువంటిది ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తలతూగుతుంది. మన ఋషులు ఏమి చెప్పినా ఏమి చేసినా కానీ అది మన మంచి కోసమే. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. అర్థము చేసుకునేటువంటి స్థాయి రావాలి అంటే సాత్వికమైనటువంటి భోజనం చెయ్యండి. ఉల్లి వెల్లుల్లి మానేయండి, అప్పుడప్పుడు నెయ్యితోటి తినండి, ఉప్పు కారాలు తగ్గించండి. అప్పుడు వేదం అర్థమవుతుంది. వీళ్ళకే వేదం అర్థమవుతుంది. నేను ఎందుకు ప్రతి మీటింగ్లో చెప్తాను మాంసం మద్యాన్ని ఎందుకు విరోధిస్తాను అంటే, మాంసము మద్యం తినడం వల్ల మనిషిలో రాజసిక తామసిక ప్రకోపాలు కలుగుతాయి. ఎక్కువ ఆహారం తిన్నా కానీ మనిషిలో తామసికం వస్తుంది. ఎక్కువ ఆహారం తినడం వల్ల బుద్ధినాశనం అవుతుంది. రాజసికం వల్ల మనిషిలో చంచలం అవుతుంది. ఇక్కడ ఈ పని చేస్తాడు, అక్కడ ఆ పని చేస్తాడు, ఈ పని మొదలు పెడతాడు, ఆ పని మొదలు పెడతాడు, ఏ పని సరిగ్గా కాదు. ఇది చంచలం చంచలం ఉన్నటువంటి వ్యక్తుల లక్షణం, రాజసికమైనటువంటి వ్యక్తుల లక్షణం, రజోగుణం ఉన్నటువంటి వ్యక్తుల లక్షణం. రజోగుణం ఉన్నటువంటి వ్యక్తులు స్థిమితంగా ఉండరండి. వాళ్ళు ఎప్పుడు పోతూనే ఉంటారు, నడుస్తూనే ఉంటారు, ఇటు అటు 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 ఇటు ఇటు అటు. మా గురూజీ పొద్దున పోయి కూర్చున్నాడంటే మన సాయంత్రం దాకా లేవద్దంటే కూడా వారు లేవరు. ఎందుకంటే వారు ఉప్పు తినరు, కారం తినరు, సాత్వికమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కాబట్టి వారు వారికి అన్ని శాస్త్రాలు కూడా అవగతం అవుతున్నాయి, చెప్పగలుగుతున్నారు, చెప్తున్నారు, మాలాంటి వాళ్ళు కూడా నేర్పించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరంతా కూడా సాత్వికులు కండి, ధార్మికులు కండి. ఒకే ఒక సిద్ధాంతంతో నడవాలి, ఒకే ఒక ప్రిన్సిపల్ ఉండాలి, ప్రతి మనిషికి ఒక బ్లూ ప్రింట్ ఉండాలి. నక్ష వేసిందంటే నక్ష మీదనే ఇటుక పెడతాడు వాడు, అంతే. నక్ష దాటి ఇటుక అటు పెట్టినా ఇటు పెట్టినా ఇల్లు కూలిపోతుంది.
మన లక్ష్యం ఏంటంటే వేదము, మన కర్మ ఏంటంటే యజ్ఞము, అంతే. ఇక అది దాటే ప్రసక్తే లేదు, అది దాటి ఏది పోదు. అనాథ శరణాలు నడిపే బాధ్యత రాజుది. రాజులో ఉన్నటువంటి ఆ రాజు యొక్క కర్తవ్యం అని వేదం చెబుతుంది. అనాథ శరణాలు నడపడం గృహస్థుల కర్తవ్యం కాదు. గృహస్థుల కర్తవ్యము యజ్ఞాలు యాగాలు చేయడము, పండితులను పోషించడము, ఆశ్రమాలను నెలకొల్పడము, ధార్మిక ధార్మికమైనటువంటి కార్యక్రమాలకు సహాయ సహకారాలు చేయడము, ఆత్మచింతన చేయడము, ధర్మ కార్యక్రమాలు చేయడము. గృహస్థుల పని రెండే రెండు: ఆత్మచింతన చేయి, ధర్మకార్యాలు చేయి, ధర్మకార్యం చేసే వారికి సాయం చేయి. ఇది కాకుండా నా ఇష్టం వచ్చినట్టు చేస్తా, నా తలకు దోచినట్టు చేస్తా, నా మనకు దోచినట్టు చేస్తా అంటే సద్గతులు ఉండవు, దుర్గతులు మాత్రమే కలుగుతాయి. కాబట్టి హిందువులకి ఈరోజు సద్గతులు లేవు ఎవరికి కూడా. ఎందుకంటే వానికి రోగం వస్తే హాస్పిటలే దిక్కు, భగవంతుడు వానికి దిక్కే లేడు. నీకు భగవంతుడు దిక్కు అయితే నీకు ఆ రోగం ఎందుకు వస్తుంది, నువ్వు హాస్పిటల్కి ఎందుకు పోతావు? వానికి దిక్కు ఇంగ్లీష్ చదివే దిక్కు. ప్రపంచంలో తొంభై ఏడు దేశాల్లో ఇంగ్లీష్ ఉంది. మొన్న కూడా అమెరికాలో ఇంగ్లీషు అధికార భాష చేశారు. మెల్లమెల్ల మన దగ్గర కూడా అధికార భాష చేసేస్తారు. ప్రపంచాన్ని శాసించాలి, ప్రపంచం మొత్తం ఇంగ్లీష్ మయం చేయాలి, ప్రపంచం మొత్తం యేసుక్రీస్తుమయం చేయాలని చెప్పి అందరూ కృషి చేస్తున్నారు. కోట్ల లక్షల రూపాయలు ఉన్నాయి సాధువుల దగ్గర, ఎవడేం చెప్పట్లేదు. ఎందుకు చెప్పాలి వీళ్ళకి? వీళ్ళకి చెప్తే నాకు నాకు వచ్చేటి పోతాయి. వీళ్ళు మూర్ఖులుగా ఉన్నారు, మూర్ఖులుగానే ఉండాలి. వీళ్ళకి ధర్మం విలువ ఏం తెలియదు, వీళ్ళని నేను దోచుకోవాలన్నట్టే పనిచేస్తున్నాను. ఒక్కొక్క సాధువు దగ్గర కోట్ల లక్షల రూపాయలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు నిజం చెప్పట్లేదు కాబట్టి, సత్యం చెప్పట్లేదు కాబట్టి. సత్యం చెప్తే ఎవడు రాడు. మాంసాహార భక్తునికి మాంసం తినకు, తాకు తాకు అని చెప్తే వాడు తెల్లారి రానే రాడు. కాబట్టి వాని ఆదాయం పోతుంది. జీయర్ స్వామి దగ్గర కూడా ఇప్పుడు ఏం చెప్పట్లేదు, మాంసం తినొద్దనే మాట జీయర్ స్వామి కూడా బంద్ చేసిండు. అప్పుడు అప్పటి నుంచి ఆయన కోటీశ్వరుడు అయినా ఇప్పుడు రెండు వేల కోట్లు నాలుగు వేల కోట్లకు అధిపతి అయ్యాడు. ధర్మము చెప్పకు ధనము రాదు అనే సామెత హిందువులకి మాత్రమే వర్తిస్తుందేమో అని అర్థమవుతుంది. కాబట్టి సత్యము లేని మాట, పథ్యం లేని కూడు రెండు కూడా మనిషిని ఒకటి మరణానికి తీసుకెళ్తుంది, ఒకటి రోగానికి తీసుకెళ్తుంది. ఆ యొక్క మరణము రోగము ఇవి రెండు కూడా హిందువులను పట్టి పీడిస్తున్నారు. మీకు ఆ మరణం నుంచి ఆ రోగం నుంచి విముక్తి కావాలంటే అగ్నిహోత్రం కావాలి, వేదం కావాలి. దీన్నే పట్టుకోండి. దీని ద్వారానే మనము ఈ యొక్క భవసాగరమైనటువంటి దుఃఖం నుంచి వెళ్తాము. మనం చనిపోయిన తర్వాత మనకు స్వర్గం అని వస్తుంది, మోక్షం అని వస్తుంది. ఇది కాకుండా వేరే ఏ కర్మలు చేసినా వాళ్ళ జీవితము అధోగతి. కాబట్టి ధార్మిక సభలకు అధ్యక్షుడు పండితులయ్యే ఉండాలి. ధార్మిక కార్యక్రమాలు ఎట్లా జరగాలి, ధార్మికమైనటువంటి సంస్థలు ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి బ్లూ ప్రింట్ ఇచ్చేది గురువులు మాత్రమే. వాళ్ళని కాదని మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా పోతే దాని పరిణామాలన్నిటి కూడా దానికి మీరే బాధ్యులు. కాబట్టి ఈ విషయాన్ని మీరు చిన్నపుచ్చుకోకుండా ధార్మికమైనటువంటి దృష్టితో తీసుకొని మీరు ఉద్ధరించబడి మమ్మల్ని కూడా ఉద్ధరించి ఈ ఆశ్రమాన్ని కూడా ఉద్ధరిస్తారని భావిస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు.